షాలోం. ప్రభునామమున మీకు వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. సాధారణంగా మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో దేవుని కృప గురించి ఎక్కువగా మనం మాట్లాడతాం. మన యొక్క జీవితంలో మనం ఫలించాలన్నా, ఆశీర్వాదాలు పొందుకోవాలన్నా దేవుని కృప లేకపోతే అవి జరగవు అని విశ్వసిస్తాము కూడా. ఇంతకీ ఈ యొక్క కృప, దేవుని కృప కలిగి ఉన్న వారి జీవితంలో ఎలాంటి నడిపింపు ఉంటుందో ఆలోచన చేద్దాం. సాధారణమైన పరిస్థితి నుండి అసాధారణమైన పరిస్థితి వైపు నడిపించేదే దేవుని యొక్క కృప. ఇటువంటి కృపకు పాత్రులైన వారి జీవితంలో ఎలాంటి కార్యాలు వారు చూస్తారు అంటే, బలహీనుడు బలవంతుడవుతాడు, ఘనహీనుడు ఘనపరచబడతాడు, అజ్ఞాని జ్ఞాని అవుతాడు, ఎన్నిక లేనిది ఏర్పాటు చేయబడుతుంది, పిరికివాడు ధైర్యవంతుడవుతాడు, మరణించినది జీవాన్ని పొందుకుంటుంది, దాసుడు వారసుడవుతాడు, చచ్చినది బ్రతుకుతుంది, పనోడు పరిపాలకుడవుతాడు, రోగి స్వస్థత పొందుకుంటాడు, పాపి పరిశుద్ధుడవుతాడు, పాడైనది బాగుపడుతుంది, పడిపోయినది లేపబడుతుంది. అన్నిటికంటే ముఖ్యముగా దేవుని కృప ఎలా బయలుపరచబడుతుంది అనగా, పరిశుద్ధుడైన దేవుడు పాపులను రక్షించుటకు మానవుడవుతాడు. అందుకని ఈ యొక్క కృప గురించి అపోస్తలుడైనటువంటి పౌలు దేవుని స్వరాన్ని ఏ రీతిగా విన్నాడు అనగా, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనములో ఈ రీతిగా పౌలు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. పౌలు తన యొక్క అనుభవం గుండా ఒక సత్యాన్ని బయలుపరిచాడు. ఆయన కృప గురించి మాట్లాడాడు. ఆయన కృప చిన్న పని చేయదండి. పదాలు రెండే, అక్షరాలు రెండే, కానీ అద్భుతాలు చేయుటలో దేవుని కృపకు మించినది ఏది కూడా లేదు. దేవుని కృపను పొందుకున్న నీవు నిరీక్షణ లేనివాడువు కావు. దేవుని కృపకు పాత్రుడిగా ఎంచబడిన నీవు మరణించిన వాడువు కావు, లోకంలో ఉండువాడువు కావు, పాపములో జీవించువాడువు కావు, అనాథగా విడవబడిన వాడవు కావు, అబద్ధికుడవు కావు, సాతాని ఏలిబడిలో ఉండువాడవు కావు. దీనంతటికి గల కారణం దేవుని మహాకృప.
ఆయన కృపకు మనందరము కూడా పాత్రులంగా ఎంచబడ్డాం. ఆ కృప మనల్ని దినదినము కూడా దేవునికి దగ్గర చేస్తూ ఉంది. మన ఎడల జరగాల్సిన అతి అద్భుతమైన కార్యాలన్నీ కూడా జరగడానికి ఆధారంగా ఉంది. ఇటువంటి కృపను ప్రభువు మనకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన యందు భయభక్తులతో విధేయతతో జీవించటానికి ప్రయత్నం చేద్దాం. అట్టి కృపా ధన్యత పరిశుద్ధుడైన దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.